మొన్నటి వరకు శ్రావణమాసం, ఇప్పుడు వినాయక చవితి, నవరాత్రి ఉత్సవాలు, వీటికి తోడుగా మొన్నటి వరకు వర్షాలు కురవడంతో కరీంనగర్ జిల్లాలో కూరగాయలకు భారీగా డిమాండ్ పెరిగింది. దీంతో కూరగాయల రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. సామాన్య మానవులు కూరగాయలు కొనాలంటే లబోదిబోమంటున్నారు. బెండకాయ, బీరకాయ, సోరకాయ, చిక్కుడుకాయ ఇలా ఏది కొన్నా సెంచరీకి చేరువలో ఉంది. పచ్చిమిర్చి అయితే ఎనభై రూపాయలకు కిలో ఉండగా కొత్తిమీర అయితే కిలో ఏకంగా రెండు వందల రూపాయలు పలుకుతుంది. ఏ కూరగాయల ధరలు చూసినా రేట్లు మండిపోతున్నాయి. అతివృష్టి కారణంగా వరదల్లో కూరగాయ తోటలన్నీ పాడవడంతో కూరగాయల రేట్లు ఒక్కసారి అమాంతంగా పెరిగిపోయాయని ప్రజలు వాపోతున్నారు. రూపాయి బేరం లేనిదే ఎలా అమ్మేదంటూ వ్యాపారస్తులు చెబుతున్నారు.
నేను గవర్నమెంట్ టీచర్ను. ప్రస్తుతం మార్కెట్కు వస్తే కూరగాయలు కొనాలంటే చాలా విపరీతమైనటువంటి ధరలు అనేటువంటివి ఉన్నాయి. సామాన్య మానవుడు కొనే పరిస్థితిలో లేదు. ఉద్యోగస్తులకే కొనాలంటే భయం అనిపిస్తుంటుంది ఇంత ధర లోపట. అతివృష్టి వల్ల వర్షాల మన వర్షాల వల్ల ఎక్కువగా నీరు రావడం వల్ల పెట్టినటువంటి కూరగాయలు కూడా ధ్వంసమైపోవడం వల్ల రైతులు కూడా పండించినటువంటి పంట గిట్టుబాటు రాక ఆ ఉత్పత్తి తక్కువ అవుట్ల ఈ అధిక ధరలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. కావున ఎప్పుడు కూడా కూరగాయలు అనేటువంటివి ఎక్కువ ఉత్పత్తి అయితే ధర తక్కువగా ఉంటుంది. సామాన్యులు కూడా కొనేటువంటి పరిస్థితిలో ఉండడం అనేటువంటి జరుగుతుంది. అమ్మడానికి కూడా వాళ్ళకు కూడా కొంత గిట్టుబాటు రావాలనేటువంటి ఉద్దేశం కొద్దీ వాళ్ళందరూ కూడా ఈ కూరగాయలను అమ్మడం అనేటువంటి జరుగుతున్నది.
ధరలు తక్కువ ఉన్నప్పుడు రెండు మూడు వందల రూపాయలకు సంచి నిండా కూరగాయలు వచ్చేవి. కానీ ఇప్పుడు వెయ్యి రూపాయలకు పెట్టి కొన్న సగం సంచి నిండా కూడా నిండడం లేదని కొనుగోలుదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉల్లి ధర కూడా సెంచరీకి దగ్గరలో ఉండడంతో కొనేవారికి కన్నీళ్లు తెప్పిస్తుంది. ఉల్లి ఇంతకుముందు కోస్తే కన్నీరు వచ్చేది, కానీ ఇప్పుడు కొంటేనే కన్నీరు వస్తుందంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏ కూరగాయల ధరలు చూసినా సెంచరీకి చేరువలో ఉన్నాయి. ఇలాగే వర్షాలు మరోసారి పడితే ప్రతి కూరగాయల ధరలు వంద రూపాయలు దాటే అవకాశం ఉందంటున్నారు ప్రజలు.
సారు, కొనే వాళ్ళకేమో ఇబ్బంది అవుతుంది డబ్బులు ఎక్కువ అని. ఆ చేను వాళ్ళకి చూస్తే ఏం లేదంట. వాళ్ళు ఏమనుకుంటారంటే మేము ఇంత కష్టపడి వర్షంలో తీసుకొచ్చి మేము పెడతాన్నాము, మాకేమొస్తున్నాయి ఇంట్లో అని వాళ్ళకు ఉంది. మేము కొనే వాళ్ళు ఏమంటారంటే ఇది ఎట్లా ఎక్కువైనా అమ్ముడు ఎందుకు, ఇవి చేసుడు ఎందుకు అని వాళ్ళకు ఉంది. ఇంట్లో నష్టపోయేది పబ్లికే కానీ గవర్నమెంట్ అయితే కాదు. అక్కడ వర్షాలు పడ్డాయి కాబట్టి వాళ్ళ సుత ఇబ్బందితో తీసుకొచ్చారు. బీరకాయ అరవై ఉంది, డెబ్బై ఉంది. అరవై వేసినోడు ఎడతాడు, డెబ్బై వేసినోడు కొద్దిగా మామూలుగా పోతుంది. వంకాయలు, వంకాయల గురించి చెప్పదు చిన్నమ్మ. వంకాయల గురించి ఏమిటి, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది.